నాగర్కర్నూలు జిల్లా 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో మరోసారి సత్తా చాటడం జరిగిందని బుధవారం విడుదలైన 10వ తరగతి ఫలితాల్లో నాగర్కర్నూలు జిల్లా విద్యార్థులు 96.83% ఉత్తీర్ణులు సాధించడం రాష్ట్ర స్థాయిలో 13వ స్థానాన్ని కైవసం చేసుకుందని నాగర్కర్నూలు జిల్లా DEO ఏ రమేష్ కుమార్ అన్నారు.
సార్.
97 వచ్చి కూడా మనం 10లో కూడా రాలేకపోయాం.
మేడం మీరు ఉండండి. ఉండండి. శెట్టి శెట్టి సార్.
కర్నూలు జిల్లా ఎస్ఎస్సి రిజల్ట్స్లో ఈసారి నాగర్ కర్నూలు జిల్లా 13వ పొజిషన్కి రావడం జరిగింది. మొత్తం 96.83% తోటి పాస్ కావడం జరిగింది. లాస్ట్ ఇయర్ నాగర్ కర్నూలు జిల్లా 23 పొజిషన్లో ఉండే. ఈసారి టీచర్లు కానీ స్టూడెంట్స్ కానీ మొత్తం విద్యా వ్యవస్థ అంతా కూడా కష్టపడి ఈ రిజల్ట్ని తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ ఇయర్లో కూడా ఖచ్చితంగా 13 కంటే కూడా ఇంకా best figure 5th or 4th పొజిషన్కి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. బాలికలది మంచి ఉత్తీర్ణతమైన పొజిషన్లో వచ్చింది. అదే కాకుండా కేజీబీవీలు కానీ హై స్కూల్స్ కానీ మంచి రిజల్ట్ తీసుకొచ్చారు.